బసినికొండ కూరపర్తి ఆశ్రమంలోని చిన్నారులకు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో బుధవారం ఉచిత రక్త వర్గీకరణ చేసి ఐడెంటిటీ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ అబూ కక్కర్ సిద్దిక్ రక్తదానం ప్రాముఖ్యత, అపోహలపై చిన్నారులకు వివరించారు.
నా సార్, ఇక్కడ చూడండి సార్. ఏం నాన్న ఇది? ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్స్ అనేది తప్ప తప్పకుండా తెలుసుకోవాలి. హెల్పింగ్ మైండ్స్ ఈ పదకొండేళ్ల ప్రయాణంలో సరికొత్త సేవా కార్యక్రమాలు చేస్తూనే నేడు మదనపల్లి కురపర్తి ఆశ్రమంలో ఉన్నటువంటి చిన్నారులకు, అంటే దాదాపు వంద మంది చిన్నారులకు ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ చేసి వారికి ఒక కార్డులు కూడా పంపిణీ చేస్తున్నాం. ఇంకా పద్దెనిమిది నిండిన వారు, ముప్పై నలభై వయసు ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి ఇంకా బ్లడ్ గ్రూప్స్ అనేవి తెలియదు. ప్రతి ఒక్కరు బ్లడ్ గ్రూప్స్ తెలుసుకుంటే ఏమంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎప్పుడైనా బ్లడ్ కావాలన్నా, లేదంటే వాళ్ళ బంధువులకి రక్తం అవసరాలున్నా కూడా ఈ వాళ్ళే స్వయంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. రక్తదానం పైన అపోహలు వీడాలి, రక్తదానం యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకోవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూనే ఇక్కడ కార్యక్రమం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది రెడ్డి కృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఓకే, ఈరోజు మా కూరపర్తి సాయి చైతన్య స్రవంతి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థకు హెల్పింగ్ మైండ్స్ అబూ అమీన్ పీజే వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ గ్రూప్ అందరూ కలిసి మా పిల్లలకు వంద మందికి బ్లడ్ గ్రూప్ను ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లాగా అందజేసినారు. ఈ సందర్భంగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలకు చాలా అభినందిస్తూ, ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడుతున్న వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.